మీకు ఇంత అభిమానం ఉన్న శాస్త్రి గారు, మీరేమో ఒక మంచి స్టోరీని, చాలా ఇంటెన్స్ స్టోరీని అంత ఇంటెన్స్ కథనంతో చెప్తారు. శాస్త్రి గారు కూడా ప్రతి పాటలోనూ కథ చెప్పడానికి ప్రసిద్ధులు ఆయన.
అవును. అవును.
మరి కేవలం మూడు పాటలకే వెళ్ళడానికి ఏంటి సార్ కారణం మీ సినిమాల్లో?
అది మెయిన్ చెప్పినట్టు మామూలు పాటలు రాయించుకుంటాం నాకే ఇబ్బందిగా ఉంటుంది. వెళ్ళి సార్ ఇప్పుడు హీరో హీరోయిన్ మీద ఒక రొమాంటిక్ సాంగ్ రాయండి అని శాస్త్రి గారిని నేను, నా వల్ల కాదు, నేను అడగలేను. ఆయన సార్లు అన్నారే, ఇది ఏంటంది నా రచయితగా నా పని రాయడం, నువ్వు ఎలాంటి సిచ్యువేషన్ అన్నా ఇవ్వు, మామూలు రెగ్యులర్ ఒక ఐటమ్ సాంగ్ అన్నా ఇవ్వు, అందులో నేను ఫిలాసఫీ చెప్పగలను. నేను నీకు కావాల్సిన ఐటమ్ సాంగ్ నీకు రాస్తా, జనాలకి కావాల్సిన వర్డ్ ప్లే ఇస్తా, నాకు కావాల్సిన ఫిలాసఫీ నేను చెప్పగలను. నేను చెప్పలేనా? చెప్పలేనని నేనేనా అంటానండి. బట్ నాకు అప్రోచ్ అవ్వడానికి నేను అప్రోచ్ అవ్వలేను. మిమ్మల్ని మీకు కూడా ఛాలెంజింగ్గా అనిపించే పాట ఉన్నప్పుడు మీ దగ్గర రావడానికి నేను ఇష్టపడతానండి అని. ఈ కాన్వర్సేషన్ మా మధ్యన ఒక 100 సార్లు అయి ఉంటుంది.
కానీ మీ సినిమాల్లో కూడా చాలా స్టోరీ బేస్డ్ సాంగ్, చాలా ఫిలాసఫీ చెప్పే పాటలు అన్నీ చాలానే వచ్చాయి కదా?
చాలా లేవండి, చాలా తక్కువే ఉన్నాయి. ఆ తక్కువ ఉన్నాయని ఆయనే రాశారు.
అవునా?
అండ్ మోస్ట్ ఛాలెంజింగ్ 3 పాటలు ఆయనే రాశారు.
Especially Maryada Ramanna just out of the world. అంటే of course another version of ఎప్పుడు ఒప్పుకోవద్దురా ఓటమి లాగా ఉంటుంది. అంటే మన జనరల్గా తెలుగు సినిమాల్లో హీరో అంటే ఒకటి కొడితే 10 మంది ఎగిరిపోవడం, 10 సుమోలు అలాంటిది హీరో పరిగెత్తి పారిపోవడం, అంటే పరిగెత్తి జీవించడం కోసం పారిపోవడం వీరోచితం అని చెప్పమన్నారు మీరు. ఎట్లా సార్ అది?
అంటే యాక్చువల్గా ఎప్పుడు ఒప్పుకోదురు ఓటమికి కంప్లీట్ ఆపోజిట్ అది. శాస్త్రి గారు ఆ ఒక్క పాటకే కాదండి, శాస్త్రి గారు నమ్మిన ఫిలాసఫీకి ఆపోజిట్ సాంగ్ అది. పారిపోవడం వీరోచితం ఎంతండి అసలు. చెప్పినప్పుడు ముందు గట్టిగా నవ్వారు ఆయన స్టైల్లో, అసలు ఇంకా గట్టిగా నవ్వి నీకు స్ట్రైట్గా ఆలోచించడం రాదా అని కొంచెం ఇదండి నాకు కావాల్సింది. హీరో ప్రాణాలు అరచేతిని పట్టుకుని పారిపోతున్నాడు, నా హీరో క్యారెక్టర్ అది, తను పారిపోతున్నాడు. బట్ నాకు చూస్తున్నప్పుడు నాకు హీరోయిక్ ఫీలింగ్ రావాలండి, జస్ట్ ఆ పారిపోవడం చూస్తే హీరోయిక్ ఫీలింగ్ రావాలి అన్న. అంటే అదే ఇందాక చెప్పినట్టు గట్టిగా నవ్వి.
అంటే ఈ ఉత్తర కుమారుడి ఇన్సిడెంట్స్ మీరే చెప్పారా ఎగ్జాంపుల్? అంటే శాస్త్రి గారు ఒక సందర్భంలో మెన్షన్ చేశారు.
ఆహా, లేదు లేదు, శాస్త్రి గారు పెద్దన్న కలిసి మాట్లాడుకొని క్రియేట్ చేసింది అది. నేను అన్నది ఇదే, at that point of time hero ఆగి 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 పరిగెడుతున్నాడు అండి. అంటే మన సినిమాలో, శివ సినిమాలోనో దేంట్లోనో హీరో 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 ఆగి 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 కొడితే ఏమైంది మనకి కిక్ వస్తుందో, నాకు హీరో ఆగి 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 పారిపోతే కిక్ రావాలండి అందులో. సో నేను అలా తీయబోతున్నాను దాన్ని, నాకు వెనకాల బ్యాక్గ్రౌండ్ స్కోర్ హీరోయిక్గా ఉండాలి అని చెప్పాను. మోస్ట్లీ అందులో ఉన్న ఫిలాసఫికల్ పార్ట్ కానీ, వర్డ్ ప్లే, ఏ విధమైన వర్డ్ ప్లే కానీ అంతా శాస్త్రి గారు పెద్ద వాళ్ళిద్దరే మాట్లాడుకుంటారు.
నాకు కావాల్సింది చెప్తాను, నాకు పదాలు ఈజీగా ఉన్నాయా లేదా, రిథమిక్గా ఉన్నాయా లేదా, అంతే నేను చూసుకునేదాన్ని. So that's how it happen.
Fantastic song sir. అంటే నేను శాస్త్రి గారు ఒక టూర్ చేసాం, యూఎస్ టూర్ చేసినప్పుడు లాస్ట్ సాంగ్ పాడేవాళ్ళు. ఆయన మార్కండేయుడి వృత్తాంతం చెప్పేవారు. నాకు ఆ రాజమౌళి గారు, కీరవాణి గారు అది ఆ ఛాలెంజ్ నాకు ఇచ్చినప్పుడు మార్కండేయుడు శివలింగాన్ని పట్టుకుని తీసుకున్న అది నేను దృష్టిలో పెట్టుకుని మార్కండేయుడవై అని ఉంటుంది.
చాలా రోజులు ఆయన మనసు ఒప్పుకోలేదు. పారిపోవడాన్ని నేను గొప్పగా ఇంపాసిబుల్, అది అగెయిన్స్ట్ my philosophy, నేను అది చెప్పను, పారిపోవడాన్ని గొప్పగా చెప్పను నేను. But this the challenge, I will not back off from a challenge so అని నాకు తెలిసి ఒక వారం రోజులు he didn't put pen on paper. ఆయన మార్కండేయుడు ఎగ్జాంపుల్ దొరికిన తర్వాత yes now I'm going to take it forward అని మొదలుపెట్టి.
కానీ ఆయన అంత గొప్పగానే చెప్పారు కదా, మనిషి చచ్చిపోవడం ఎంతసేపు, 2 నిమిషాలు తలుచుకుంటే చచ్చిపోవచ్చు, కానీ భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని అడుగడుగునా ఎదురయ్యే గండాలను ఎదుర్కొని, అందులో ఈ పదాల ప్రయోగం, పదప్రయోగం, ఎడారిదారుల తడారిపోయిన ఆశకు చెమటల ధారలు పోయి నిస్సత్తువతో నిలబడనీయక ఒక్కో అడుగు ముందుకు వై, 100 ఏళ్లని నిండు జీవితం గండిపడదనే నమ్మకమై శతకోటి సమస్యలను ఎదుర్కొనేందుకు బతికి ఉండగల సాహసాని వై పరుగులు తీ.
అండ్ అంటే ఆయన ఎలాగా రాయగలరు అంటే ఎలా పారిపోతాడు అని కథ అడుగుతారు. శాస్త్రి గారితో కథ చెప్పాలి, ఆ పాట సిచ్యువేషన్ చెప్పేస్తే కుదరదు. శాస్త్రి గారికి కథ మొత్తం చెప్పాలి, ఆ పాత్రధారి క్యారెక్టరైజేషన్ ఏంటో చెప్పాలి, ఎవ్రీ డీటెయిల్ చెప్పాలి. అంటే ఆ డీటెయిల్ ఎందుకు అడుగుతారు అని అనుకుంటాను. ఆ డీటెయిల్ ఏ విధంగా ఉపయోగపడుద్ది? హీరో సైకిల్ తొక్కుతాడు, ఆ హీరో సైకిల్ తొక్కడానికి దీనికి ఏంటి, how దాన్ని ఎందుకు ఆ డీటెయిల్ ఎందుకు అని అనిపిస్తుంది. బట్ ఆయన చెప్పేటప్పుడు ఇలా పారిపోతూ ఉంటాడండి, ఇది ఆ బిగినింగ్లో తొక్కిన సైకిల్ దొరుకుతుంది, ఆ తర్వాత ఆ సైకిల్ మీద వెళ్తాడు, బట్ హీరో మాత్రం పారిపోతూనే ఉంటాడండి అని నేను చెప్పాను. ఆయనకి రాసినప్పుడు ఆయన రాసిన లైన్, మట్టిలోకి తన గిట్టలతో నిన్ను తొక్కేయాలని తరుముకు వచ్చే కాలాశ్వంపై స్వారీ చేయని.
కాలాశ్వంపై స్వారీ
ఆయన ఏ విధంగా అయినా దేన్నైనా తీసుకురాగలరు ఆయన.
ఆయనకే సొంతం.